కళ్యాణ మండపం గదిలో పెళ్లి కొడుకులాగా రెడీ అయిన దేవాకి ప్రమోదిని కళ్యాణ తిలకం దిద్దుతూ ఉంటుంది. ఇక అంతలో ధడేల్మని తలుపు తన్నుకుంటూ గదిలోకి వచ్చిన దేవ వాళ్ళ నానమ్మ బేబీని చూసి సత్యమూర్తి, శారద ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బేబీని చూసిన ప్రమోదిని, ఆనంద్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక సూర్యకాంతం అయితే షాక్ అయిపోతూ ఈ డైనోసార్ ఎంటర్ అయిందంటే ఇక దేవా పెళ్లి జరిగినట్టే అని శ్రీరంగంతో చెప్తూ ఉంటుంది. ఇక బేబీ చాలా కోపంగా సత్యమూర్తి, శారదతో మీ భార్యాభర్తలు ఏం చేస్తున్నారు, నా మనవడికి రెండో పెళ్ళి ఎందుకు చేస్తున్నారు అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో సూర్యకాంతం అయితే మీరు భలే చెప్తున్నారు బేబీ గారు, అసలు దేవాకి మిథునతో జరిగింది అసలు పెళ్ళే కాదు, మరి మీరు ఇది రెండో పెళ్ళి అంటారేంటి కామెడీగా అని నవ్వుతూ ఉంటుంది. ఇక బేబీకి చాలా కోపం వచ్చి కోపంతో రగిలిపోతూ సూర్యకాంతం చంప మీద చెల్లుమని ఒకటిస్తుంది. ఇక ఆ దెబ్బకి సూర్యకాంతం ఎగిరి శ్రీరంగం మీద పడి చచ్చాన్రా దేవుడా అని అనుకుంటూ ఉంటుంది. ఇక బేబీ అయితే నా మనవడికి ఏం తక్కువని రెండో పెళ్లి చేస్తున్నావు శారద, బంగారు బొమ్మలాంటి అందమైన అమ్మాయి, దేవా జీవితాన్ని చక్కదిద్ది తెలివైన అమ్మాయి దేవా జీవితంలోకి వచ్చిందని నువ్వు నాతో చాలాసార్లు చెప్పావు, సంతోషపడ్డావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏం పోయే కాలం వచ్చింది మీకు? శివపార్వతులు లాంటి భార్యాభర్తల్ని విడదీసి నా మనవడికి రెండో పెళ్లి ఎందుకు చేయాలనుకుంటున్నారో సమాధానం చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉండడంతో అలా బెల్లం కొట్టిన రాయిలాగా ఉంటారేంటి, సమాధానం చెప్పండి. అయినా నువ్వు ఒక స్కూలు మాస్టర్వి, మంచేదో చెడేదో నీకు మరొకరు చెప్పాలా? భార్యాభర్తలను విడదీసి కొడుకు మరో పెళ్లి చేయడం తప్పు అని నీకెవరు చెప్పలేదా అని సత్యమూర్తిని అరుస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే ఈ మాట నన్ను కాదమ్మా అడగాల్సింది, నీ ముద్దుల మనవడిని అడుగు, వాడే సమాధానం చెప్తాడు. మిథునని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది వీడే, భానుని పెళ్లి చేసుకుంటానని తనకి మాటిచ్చింది వీడే, పెళ్లి జరగకపోతే మనింట్లోనే ఊరేసుకుని చస్తానని ఆ తల్లి కూతురు బెదిరించారు. ఇక పెళ్లి చేయక మరేం చేయమంటావమ్మా, అన్నిటికీ కారణం వీడే అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో బేబీ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఒరే మనవడా, మీ నాన్న చెప్పేదంతా నిజమేనా? మిథునని ఇంట్లో నుంచి పంపించేశావా? భానుని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావా? నిజం చెప్పు అని అడుగుతూ ఉన్నా దేవా సమాధానం చెప్పకుండా అలాగే మౌనంగా ఉండడంతో ఇక దేవ వాళ్ళ నాన్నమ్మకి చాలా కోపం వచ్చి ఇక సమాధానం చెప్పకుండా అలాగే మౌనంగా ఉన్న దేవాని చంప మీద గట్టిగా ఒకటి కొడుతుంది. నీకేం మాయరోగం వచ్చిందిరా? ఏదో జన్మలో పుణ్యం చేసుకోవడం వల్లే మిథున లాంటి అమ్మాయి నీకు భార్యగా వచ్చింది. నీ జీవితానికి అదృష్ట దేవతగా వచ్చిన అంత మంచి అమ్మాయిని దూరం చేసుకోవాలని చూస్తున్నావేంట్రా? మిథునని దూరం చేసుకుంటే నువ్వు జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడుస్తావరా మూర్ఖుడా. అయినా వీడంటే మూర్ఖుల్లాగా ప్రవర్తించి మిథునని ఇంట్లో నుంచి పంపేస్తే మీరంతా ఏం చేస్తున్నారు? వెళ్ళిపోయిన మిథునని ఎలా తీసుకొచ్చి భార్యాభర్తని కలపాలా అని ఆలోచించడం మానేసి రెండో పెళ్లి చేస్తారా? రెండో పెళ్లి అయినా పెళ్ళైన వాడిని బుద్ధి లేకుండా ఆ భాను ఎలా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది? భార్యాభర్తలు అన్నాక లక్ష గొడవలుంటాయి. అయినంత మాత్రాన భార్యని ఇంట్లో నుంచి పంపేసి వాడు బుద్ధి లేకుండా మరో పెళ్లి చేసుకుంటానంటే మీరు ఎలా చేయాలనుకుంటున్నారు అని తిడుతూ ఉంటుంది. ఇక ఆనంద్ అయితే భానుది తప్పేం లేదు నానమ్మ, ఈ దేవానే భానుని పెళ్లి చేసుకుంటానని తనకు మాటిచ్చాడు, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు అని చెప్తూ ఉంటాడు. ఇక బేబీ శారదతో అంటూ ఉంటుంది, చూడు శారద, నువ్వెళ్ళి ఆ భాను వాళ్ళమ్మకు చెప్పు ఈ పెళ్లి జరగదని ఆపేస్తున్నామని అని అంటూ ఉంటుంది. ఇక శారద అయితే లేదత్తయ్య ఈ పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటుంది. ఇక బేబీ నా మనవడికి ఈ పెళ్లి ఎలా జరుగుతుందో ఎలా జరిపిస్తారో నేను చూస్తాను అని కోపంగా అంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.